అలాగా శాఖ నేను పెట్టిండు. ఇప్పుడైతే మా ఇంటికాడ పని చేస్తున్నాం. బూత్ చూసినావా? ఎప్పుడైనా వేసుకున్నా మీరు ఇట్లా? పదిహేను కావాలి బా.
ఆదుకుంటా.
ఈ బస్తాలన్నీ నేనే ఎత్తేసి వల్ల నడువత్తా కదా వేసుకుంటే. చూసినా కలర్ ఎంత? నేను ఎంత తెల్ల ఉన్నా ఎంత నల్ల ఉంది. నేను ఎంత తెల్ల ఉన్నా ఎంత నల్ల ఉంది. నడుంది.
లేవురా
కానీ షూస్ బాగున్నాయి.
షూలు అయితే కిరాకునే. అయ్యో అయ్యో, నీ చెప్పులు ఎక్కడ వీడు? చెప్పులు ఎక్కడ కట్టిండు?
వీడు
పాములు వేములు ఏం రావు, పాములు వేములు ఏం రావు.
సాయంత్రం నాలుగు వస్తుంది.
పండుకోతే
ఇండియన్ పనులు చూడు ఎట్లున్నాయి.
మోడల్.
వాని పండ్లు ఎంత మంచిగా ఉండెనో, చిన్నగా
ఎత్తుగా అయినా ఇట్లా వాడు సలా కలిగిన కొరుకుతుండా, అలా కలిగిన కొరుకుతుండా,
అందరు అబ్బాయి ఎంత మంచిగా ఉండే పండ్లు అని అందరు.
సలాకలు కొరుకుతుండా అక్క వాడు.
ఏంటి తెలుసా? పానలు రెండు పండ్లంత సందులు ఉన్నాయి బరాబర్. ఇంత పెద్ద ఉంటే ఇంత పాన. తలకంగుతం కొరుకుతా, తలకంగుతం కొరుకుతా.
హెల్ప్ చేయని ఇగో అది దిగని పోతున్నాం మెల్లగా.
మీ డాడీ రమ్మని పోరా. అరే గద్దిత్తులు
Hi guys, welcome back to my new blog. ఈరోజు మన ఫణీంద్ర వాళ్ళు అయితే ఏమైనా జాబ్ అయితే వచ్చినాం.
లాభం
ఇప్పుడే స్టార్ట్ చేశారు, మీరు చూడొచ్చు. పొద్దున నుంచి కష్టపడితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇగో ఏం చేస్తున్నారు రే?
ఓకే
వాడికే వస్తుండే రే. ఓ పది రూపాయలు రా,
రెండు రూపాయలు వేస్ట్ రా. రెండు రూపాయలు, ఐదు రూపాయల,
పది రూపాయలు
పది రూపాయలు రా, పది రూపాయలు రే.
పది రూపాయలు రా. ఏదో డిండి వాడేరా.
అరే డిండి
ఇండియా తొట్టి వేయండు, ఇండియా తొట్టి వేయండు.
రాకేష్ గారు చూడండి,
అగో మన కెమెరామ్యాన్ అక్కడ
ఇప్పుడే ఫస్ట్ స్టార్ట్ చేసారు. ఫస్ట్ బకెట్ పోయింది ఇప్పుడే పైకి. దాని నుంచి రా, ఖరాబ్ చేయక రా. పైన పానం పోతే ఒక కిక్కు పోయినా.
గిట్టాడు
డిండు డిండు వాళ్ళేడి
ఆను
ఫ్రెష్ చాయ్ రా రే.
ఎవరు పెట్టిండ్రు? ఎవరు చూడచ్చు ఆయన ఇస్తుర్రు. పొద్దుగాల పొద్దుగాల పెట్టి బాగానే కానీ గుర్తు గుర్తు ఏమని చెప్పినా చెప్పినా ఏమన్నారు? ఏ అంత పోతుంది, ఏమున్నది తమ్మి, పోతుంది పోతుంది అని.
ఏం చేస్తున్నారు దాన్ని?
ఏమో ఏం కావాలక్క?
కుక్క పిల్లలకు.
కుక్క పిల్ల పోతాడా? పోయి పోరా.
అందులో చాయ్ పెట్టి చాయ్ పెట్టుతాను మంచిగా వేరు కదా
అగో అమ్మ చాయ్ పెట్టిస్తాడట కానీ మంచిగా మంచిగా
అన్నా.
అది చల్లారింది, దుమ్ము పడ్డది, అంత ఖరాబ్ అయింది.
అన్నా
రమ్మంటే అడుగు.
ఇప్పుడైతే మేము మీదికి పోతున్నాం. బొట్టు అయితే అటు ఇటు అయింది, ఏమనుకుంటు పదర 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 చెప్పులు వేసుకొని పోతారు, తీసుకుంటూ కొడతారు.
దానం చేయను, నన్ను రానిత్తలేరు వాళ్ళు.
బాను
నేను నేను దానం చేయను. ఏ నువ్వు శాంతి చేయకే.
వస్తున్నారా కన్ను
బొట్టు వేడు ఎక్కువ స్టైల్గా
సేమ్
బాబొమ్మని
పండుకోతి లెక్కనే ఉన్నాడు.
అమ్మ బండి అంటారు.
అంటే నిన్ను కొడితే మళ్ళీ బయట కలుసుకోవాలి.
పైన అన్నాడు
అందరిని ఎక్కనిస్తలేరు. లాభోస కాడ వీడియో తీస్తున్నామంటే ఎగరేసి ఎగరేసి
ఉన్నది ఉన్నది గుర్తుండాలి ఎప్పటికి ఇల్లు.
అందరు పెట్టినా బండి అందరు పెట్టినా
మనీ బాయ్
రాకా రాకా
మీ డాడీ రావట్లేదా అన్న?
కొబ్బరికాయ అనుకొని కొడతాడు. అమ్మ కష్టం నీకే.
కొట్టాను కొట్టాను. అరే ఐస్ క్రీమ్ మిక్సర్ వచ్చింది అరే. అరే కాఫీ రెడీ అయిందిరా, తాగురా మస్తు గ్లాస్.
ఎంత స్వీట్ ఉందిరా బాను.
గ్లాస్ తీసుకో, గ్లాస్
ఏమంటుండే
మనం కట్నం నీకా?
కట్నం అన్న వాళ్ళకి పెట్టినా అలా ఒకటో ఒకటొకటి పెట్టినా అన్న
ఒక రూపాయి ఉందా? రాకేష్ అన్న గుమ్మడికాయ ఎత్తుకరమ్మంటారు. సీని ఎప్పుడు చూసినా తిండి తిండి తిండి.
పెట్టాలా
కట్నం పెట్టండి.
కింద పెట్టినా వాళ్ళకు అంతేనా?
వాళ్ళది వాళ్ళదే, తాత తాతది, వాళ్ళది వాళ్ళదే, తాత తాతది.
ఏం కాదు, పైసలు ఇవ్వరు పో.
ఇటు కూడా నేనెటు అడుగు ఒకసారి
దీక్ష నీకు ఎట్లా వచ్చింది? నడువు నడవాలి మనం.
సాయంత్రం
చెప్పలేదు అన్న.
కరెక్ట్ చెప్పిండు సామా.
అయ్యా మనల్ని ఈడ నిలబడి ఆయ చెప్పొచ్చు మనకు.
ముక్కలు కూడా మేము
మన ఇల్లు కనబడుతుంది.
మా ఇల్లు చిన్న మా ఇల్లు కనబడుతుంది.
చిన్న.
బాను సర్వీసింగ్ సెంటర్, ఇక్కడ అన్ని రకాల బండ్లు సర్వీసింగ్ చేయబడును.
అన్నీ మళ్ళీ ఇట్లే ఉండాలి బండ్లు, మొత్తం షోరూమ్ టైప్ ఉండాలి.
కొత్త ఫస్ట్ టైం బండ్లు తెస్తేనే సర్వీసింగ్ చేస్తాం.
లేకపోతే
సిల్లు బండ్లా షోరూంలోకి నుంచి రావాలి, ఒక వన్ మంత్ టూ మంత్స్ పక్కా పెట్టి రావాలి.
బండి కంటే బట్ట
అరే సౌండ్ ఇంక్రీజ్ చేసేదా?
ఆయిల్ ఎంత ఉంటుంది? లీటర్న్నర
అవును కదా, మీటర్ మీటర్
సౌండ్ పెంచేది తగ్గించేది ఇది?
మీటర్ మీటర్
మీటర్ రీడింగ్.
అన్న
ఇది old model Bajaj Pulsar one fifty.
అరే మనం పోయినా కొద్ది దింపండి ఎట్లా బండి నడుపుతున్నా కొద్ది.
తగ్గుతాయి.
అవి ఉన్నాయి కానీ ఇవి పనిచేయ నాకు తెలిసి.
తగ్గదురా, పెరుగుతుందిరా వారి.
అవి గిట్టును ఇప్పుడు ఏమేమి తేవాలి?
దీనికారా? ఓ రీడింగ్ కేబుల్ ఏదిరా?
ఇంత డీజిల్, ఇంత గడ్డి, ఇంత గడ్డి.
దాచిపెట్టిన
కింద రీడింగ్ కేబుల్ ఏది?
దాచిపెట్టినమే అది.
అయ్యో ఇగో
వేర్
గిటు గిటిగో
ఆగు, గంత ఫిక్స్ ఎవరు ఫిట్ చేసిర్రా?
చింతల గారే.
ఇప్పుడు ఏమేమి తేవాలి దీనికి?
ఆయిల్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి.
ఆయిల్ ఎంత ఉంటుంది? ఏ నువ్వు ఫస్ట్కి బ్రేక్ చూసి మాట్లాడు.
అవు ఫ్రంట్.
ఆ ఫ్రంట్ బ్రేక్ లేదు.
సెల్ఫ్ మళ్ళీ దీనికి మేడానికి బ్రేక్ వాడది కొంచెం ప్యాచ్ వర్క్ ఉంటుంది.
My god, silencer modification.
అంటే సింగిల్ స్టాండ్ ఉండదా, double stand direct?
Okay, double
Single stand ఉంటుంది కానీ చూపిస్తే షాక్ అవుతుంది.
కాదేరా, సింగిల్ స్టాండ్ ఎత్తుండదు ఇక.
ఉంటుంది ఉంటుంది.
ఉంటుందా?
ఇది మేము సేల్కి పెట్టాలనుకుంటున్నాం. దీనికి మీరు ఎంత రేట్ ఇస్తారనేది ఒకసారి చెప్పేస్తే. ఎంత
కామెంట్ చేయండి.
నేనైతే ట్వంటీ ఫైవ్ రూపీస్
ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వన్?
డిస్పోజ్ చేసినా కొన్నారు కదా దీన్ని.
ఏ డిస్పోలో తీసుకుంటారా?
కిలో లెక్క.
కిలో లెక్క తీసుకుంటారు.
కానీ లైట్ బాగుంది లైట్.
మాడిఫైడా లేకపోతే దానికి వచ్చిందిరా అది?
దీనికి బుల్లెట్ సైలెన్సర్ వేద్దాం అనుకుంటున్నా.
రెండు బండి కడితే అందరు విచిత్రంగా చూస్తుర్రా.
అసలు అది బండేనా? అది బండేనా అసలు?
బండిలా ఉంది అది.
ఈ బ్యాగ్ చూసి మాట్లాడు. వేలం పాట వేయాలి దీనికి.
నెంబర్ ప్లేట్ అదే షోరూమ్ బండి ఏమో, నెంబర్ ప్లేట్ ఉండదారా దీనికి?
నెంబర్ ప్లేట్ రా రే.
ఓ షోరూమ్ బండి అరా?
దాచి పెట్టినాం
ఓ ఇదేమైంది? ఇప్పుడే పెట్టినావా?
ప్యాచ్ వర్క్, ప్యాచ్ వర్క్ అని
టాకా మారు.
అది
C C C C C
ఏందది?
వెల్డింగ్.
oh my god,
మా పెద్ద బావని అంటాడు, అన్న నువ్వు మమ్మ నా మమ్మ కొట్టకు ఫస్ట్.
మోమో
అని చెప్పడం కూడా కరెక్ట్ వస్తుంది చూడు.
కడు కడు కడు.
అని చెప్పడం కూడా కరెక్ట్ వస్తుంది డైలాగ్.
ఏమై
నైటు తాగింది ఎక్కువైంది వాటర్ బాణానికి.
ఎందుకు
ఇంకా కట్టు పోయి అనకు రే అమ్మ.
తెలుసు.
ఏం చేసినాడు? అరే బాను ఎంతరా మొదలు కొత్త బండి.
అరే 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 గాడి వెనుక పోయిందిరా.
Three thousand five hundred.
ఓ bag ఫ్రీయారా?
Bag మస్తుంది.
మంచిగా ఉంది.
బాగుంది.
ఏ అన్న ముట్టకు నువ్వు బ్యాగ్ ముట్ట.
ఎక్కడ హోల్ కూడా లేదు.
ఆ
హాయ్
దండేదిరా?
బ్యాగ్ దాని దేందండ
దండ దండేది దీనికి. అయ్యో పూజ అయిపోయిందా?
అరే బండి అడుగుతుంది కదరా.
షోరూమ్ డైరెక్ట్ ఇటే తెచ్చినావారా? అవరా
అయ్యో మోడల్.
ఇది షోరూమ్
హాయ్ చెప్పు.
సైలెన్సర్ నీళ్ళు పోయినా.
సైలెన్సర్లో కాదు కానీ.